పైనున్న యెరూషలేము అనే మన తల్లి అలా కాదు, నీ ఆకలి దప్పులు తీరుస్తుంది. కానీ ఇక్కడ నేను మీకు ఇంకో సీక్రెట్ చెప్పాలి. ఆకలి దప్పులు లేవచ్చట అని చెప్తాం, కానీ అక్కడ కూడా ఆకలి ఉంటుంది, మీకు తెలుసా? మళ్ళీ ఇదొక కోణం. ఇదేంట్రా పరిశుద్ధ పాస్టర్ ఎలా చెప్తున్నాడు అని భయపడొద్దు. అక్కడ జయించువానికి జీవవృక్ష ఫలాలు భుజింపనిస్తాడట కదా. జీవవృక్ష ఫలాలు తినాలంటే ఆకలి ఉంటే తింటారా, ఆకలి లేకపోతే తింటారా? తినాలంటే ఏం చేయాలి? పీకల దాకా తినొచ్చారండి, మీకేమైనా పెడితే తింటారా? వద్దు బాబు, వామిటింగ్ అయ్యేటట్టుంది అంటారు కదా. అలాగే ఆకలి లేకపోతే తినాం. కానీ సీక్రెట్ ఏంటంటే అక్కడ ఆకలి ఉంటుంది, అక్కడ దాహం ఉంటుంది, కానీ ఒక జీవవృక్ష ఫలం అలా ఇచ్చేస్తాడు. మనము తిని కడుపార తిని తృప్తిగా ఉంటాం. అక్కడ వ్యాధి బాధలు లేవు అని పాట పాడతాం. ఇంకో సీక్రెట్ చెప్పనా? వారి ప్రతి బాష్ప బిందు తుడిచివేస్తాడంట. వారి గాయాలను అంజూరపు అడలతో కడతాడంట. అక్కడ అంటే గాయాలు ఉన్నాయంటే రోగం ఉందనేగా. అసలు మెడిటేట్ చేయాల్సిన, ధ్యానం చేయాల్సిన రూటు వేరొకటి ఉంది అసలు వాక్యంలో. ఇంకొక విషయం చెప్పనా, వినండి, అందరు నా వైపు చూడండి. పరలోకంలో కూడా పంట ఉంటుంది, పరలోకంలో కూడా వ్యవసాయం ఉంటుంది, కల్టివేషన్ ఉంటుంది. ఇది ఎక్కడ గొడవండి? అక్కడ కూడా మిషనరీస్ ఉన్నాయి. ఎలాగో చెప్తా. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి కనానుకు వెళ్ళేటప్పుడు 40 సంవత్సరాల పాటు వారు ఏమి తిన్నారు? మాట్లాడండి. మన్నాను తిన్నారు కదా కదా. మన్నా అంటే ఏంటి? వాస్తవానికి మన్నా అంటే ఇది ఏమి అని, కానీ ఇది ఏమి కాదు దాని పేరు. వారు ఆహారం సంపాదించుకోకుండా వారికి దేవుడు ఆహారం ఇవ్వాలనుకొని ఆకాశము నుంచి దేవదూతలు తినే ఆహారాన్ని వేశాడంట భూమి మీద. దాన్ని పొద్దుటే యెహోషువ వచ్చాడు. నూగు నూగుగా గుడారం ముందు ఎత్తుగా కనబడింది. హెబ్రీ భాషలో మన్నా అన్నాడు. ఏమన్నాడు? మన్నా అంటే అర్థం చెప్తారా? మన్నా అంటే అర్థం, మన్నా అంటే అర్థం ఇది ఏమి అని. యెహోషువ బయటకు వచ్చి ఇదేమి అన్నాడు, మన్నా అన్నాడు. కాలేబు వచ్చి మన్నా అన్నాడు. మోషే తాతయ్య వచ్చి మన్నా అన్నాడు. ఇది ఏమి, ఇది ఏమి, ఇది ఏమి, ఇది ఏమి, ఇది ఏమి అన్నారు. కానీ అది ఇది ఏమి కాదు, అది దేవదూతల ఆహారం. ఓసారి అందరు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. పైనున్న యెరూషలేం మనకు తల్లి.